హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా ఎమ్మీ ఎమ్మీ అయిన లంచ్లో నేను ఏమి చేశానో ఈరోజు ఆఫ్టర్నూన్ నేను చేసిన పనులన్నీ నేను చూపిద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇక్కడ నేను బియ్యాన్ని పెట్టా, బియ్యం ముందు వేసానండి. తర్వాత పెసరపప్పుతో tamato pappu చేసి చూపిస్తున్నాను. పెసరపప్పుతో సహజంగా చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు, కందిపప్పే వాడుతూ ఉంటారు. కానీ పెసరపప్పుతో tamato pappu చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అందుకని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా చేయాలో నేను చేసే విధానం నేను మీకు చూపిస్తున్నానండి. ఆల్రెడీ మీరు అందరూ చేస్తూనే ఉంటారు. నేను రెండు పొయ్యిల మీద ఏం చేశానంటే బియ్యం ఒక దాంట్లో పెట్టేశాను, తర్వాత ఒక దాని మీద పెసరపప్పు ఉడికిస్తున్నాను. ఈ రెండు ఉడుకుతుండగానే మనము కూరలు అనేవి కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది కదా. చాలామంది ఏం చేస్తారంటే అవి పొయ్యి మీద పెట్టేసి కూర్చొని అవి ఉడుకుతూ ఉడికిన తర్వాత కట్ చేయడం అనేది మొదలు పెడతారు. లేకపోతే ముందుగానే కట్ చేసి పెట్టుకుని తర్వాత ఇవి స్టవ్ మీద పెడతారు. అవి ఉడికినంతసేపు టైం అనేది మనకి వేస్టే కదా. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందు స్టవ్ మీద ఈ రెండింటినీ పెడుతుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. మధ్య మధ్యలో మనం కలుపుతూ కూడా ఉండవచ్చు. పక్కన మనం ఏం చేస్తామంటే మనకి కావలసిన కూరగాయలన్నీ మనం కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను tamato pappu చేస్తున్నాను కనుక టమాటాలను తెచ్చుకొని టమాటాలను అది కట్ చేసుకుంటూ ఉంటాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం కట్ చేసుకునే టైంలోనే ఈ రెండు అంటే అన్నము పప్పు రెండు ఉడికిపోతాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ tamato పచ్చడి కూడా చేస్తున్నానండి. అందుకని పచ్చడికి పప్పుకు ఎన్నెన్ని కావాలో అవన్నీ నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా మనం కట్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలే కట్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చడి కదా, పచ్చడికి ఎలాగైనా గ్రైండ్ చేసుకుంటాం కదా, అందుకనే పెద్ద పెద్ద ముక్కలైతే సరిపోతుంది. tamato pappu కోసమైనా పచ్చడి కోసమైనా సరేను, పప్పులో వేసినా ఉడికిపోతాయి, పచ్చళ్ళలో ఎలాగైనా గ్రైండ్ చేయాల్సింది కదా. అందుకని చెప్పేసి చట్నీకి అయితే నేను చాలా పెద్ద పెద్ద ముక్కలను అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా మనం టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇవి నేను పచ్చడి కోసం కట్ చేసిన ముక్కలనండి. వీటిని నేను పక్కన పెట్టేస్తున్నాను. తరువాత ఇప్పుడు నేను పప్పులోనికి వేయడానికి కొన్ని అయితే కట్ చేస్తున్నానండి tamato ముక్కల్ని.
టమాటాలు కట్ చేయడం కూడా చాలా ఈజీనే కదా. ఈ మధ్య టమాటాల్లో కూడా పురుగులనే ఉంటున్నాయండి. మరి మీరు కట్ చేసిన దాంట్లో ఉంటున్నాయో లేదో కానీ నేను ఈ మధ్యన నోటీస్ చేశాను. అందుకని టమాటాలను కూడా ఈ మధ్య జాగ్రత్తగానే కట్ చేయాల్సి వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు నేను కట్ చేశానండి. తర్వాత అల్లాన్ని కూడా కట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పచ్చళ్ళలోనికి పప్పులోనికి రెండింటిలోని అల్లం అనేది వేస్తూ ఉంటాను. పచ్చడిలోకి అయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసాను. పప్పులోకి అయితే చిన్న చిన్న ముక్కలను అయితే నేను కట్ చేస్తున్నాను. ఈ విధంగా సన్నగా చిన్నగా నేను కట్ చేసి పెట్టుకున్నాను పప్పులోకి. కొంతమంది పప్పులోకి వెయ్యరు, అల్లం అనేది వెయ్యరు. సహజంగా వెల్లుల్లిని పోపులో తాలింపు పెడుతూ ఉంటారు. నేనైతే వెల్లుల్లి వేయటం లేదు. వేయచ్చు కానీ ఇంట్లో లేవండి, అందుకే వెల్లుల్లిని వేయటం లేదు. ఇదిగో ఈ మధ్యన చెక్ చేస్తున్నాను అన్నం ఉడికిందో లేదో అని చెప్పేసి. అన్నం అయితే ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. నేనైతే అన్నాన్ని కుక్కర్లో పెట్టకుండా గింజి వారుస్తానండి. గింజి వార్చడం వలన ఏంటంటే స్టార్చ్ అనేది పోతుంది కదా, అందుకని మనము బరువు అంటే వెయిట్ అనేది పెరగకుండా ఉంటాం అందుకని చెప్పేసి. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. అందుకనే నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ పప్పులో వేసేస్తున్నాను. పప్పు గిన్నె అయితే చిన్నదైపోయిందండి. ముక్కలు అవి వేస్తుంటే ఉడుకుతుందా లేదా అన్న డౌట్ అయితే వస్తుంది నాకు. కొంచెం పప్పు క్వాంటిటీ అయితే ఎక్కువ వేసాను ఈరోజు, అందుకని చెప్పేసి ఈ గిన్నెని మార్చి పెద్ద గిన్నె పెడదాం అనుకుంటున్నాను. పెద్ద గిన్నెలోనికైతే పప్పుని ట్రాన్స్ఫర్ చేస్తాను. పప్పు అన్నం అయితే ఉడికిపోయింది కదా, అన్నాన్ని అయితే ముందు వాచేసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా అయినా తినాలేం కదా, మా ఇంట్లో అందరూ పొడి పొడిగా ఉంటేనే తింటారండి, ముద్దగా అయితే తినరు. పప్పునైతే నేను పెద్ద గిన్నెలోనికి మార్చేసాను. ఇక్కడ నేను అన్నాన్ని వాచేయడానికి తీసుకెళ్తున్నాను. చాలామంది అన్నాన్ని వార్చినప్పుడు భయపడుతూ ఉంటారు, పైన పడిపోతుందేమో అని చెప్పేసి. చాలా ఈజీగా గుడ్డ పెట్టి వాచేయచ్చండి. పప్పు చూస్తున్న అన్నం అయితే వాచి తెచ్చి పెట్టేశాను. పప్పు అయితే ఆల్మోస్ట్ ఆల్ అంతా ఉడికిపోయిందండి. ఉడికిపోయింది కనుక ఈ టైంలోనే నేను పసుపు వేశాను. తర్వాత చింతపండును రసంగా చేశానండి. కొంతమంది చింతపండు అలా వేసేస్తారు, కానీ నేను ఏం చేస్తున్నానంటే చింతపండు రసాన్ని తీసి దాంట్లో వేస్తే చాలా ఈజీగా అబ్జర్వ్ అయిపోయి తింటున్నప్పుడు కూడా చింతపండు అనేది మనకి నోటికి తగలదు కదా, అందుకని చెప్పేసి ఒక్కసారి దీనిని కలిపేస్తున్నాను. ఉప్పు కూడా ఆల్రెడీ వేసేసానండి, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. తర్వాత ఒక్కసారి దీనిని కలపాలి. చాలా ఈజీగా సింపుల్గా అయితే నేను చేస్తున్నానండి. ఇక్కడ అన్నం ఆవిరి మీద పెట్టానండి కొంచెం సేపు, ఎందుకంటే కొంచెం లోపల గింజి కానీ ఏమైనా ఉన్నా ఆవిరికి పోతుంది అందుకని చెప్పేసి. ఇప్పుడు అన్నం అయిపోయింది కనుక అది పొయ్యి మీద నేను ఏం చేశానంటే తాలింపుకి రెడీ చేస్తున్నాను. ఒక స్పూన్ అనేది ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్లో ఇది ఆయిల్ ఇక్కడ మరిగే లోపల ఇక్కడ నేను కొత్తిమీరను కట్ చేసి పప్పులో అనేది వేస్తున్నానండి. కొత్తిమీర వేస్తే చాలా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, రుచికి రుచి చూడడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ నేను పోపు సామాన్లు మన అందరికీ తెలిసినవే కదా.
పోపు సామాన్లు అన్నీ వేసిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే మాడకుండా ఉంటుందండి. వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలను ఒక రెండింటిని కట్ చేసి వేసాను. ఇప్పుడు పచ్చడి కూడా చేస్తున్నాను కనుక పచ్చడి కూడా తాలింపు ఒకేసారి పెట్టడం వల్ల టైం సేవ్ అవుతుంది. అందుకని పచ్చడి గిన్నెలోనికి ఈ తాలింపు అనేది నేను తీసి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అన్నమాట. తర్వాత అదే ప్యాన్లో మనం టమాటా ముక్కలు అనేవి కట్ చేసుకున్నాం కదా టమాటా పచ్చడికి, అదే ప్యాన్లో మనం వేసేద్దాము టమాటాలు. తర్వాత పచ్చిమిరపకాయలు నేను వేస్తున్నాను. టమాటాలు పచ్చిమిరపకాయలు రెండు ఒకేసారి వేసేస్తాను, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి కదా రెండు. అందుకని అల్లాన్ని కూడా మనం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కనుక అల్లాన్ని కూడా నేను వేసాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజంతా చింతపండుని కూడా వేసాను. ఒక్కసారి వీటిని కలిపేసుకుందాం. మూత పెట్టేస్తే తొందరగానే టమాటాలు అనేవి మగ్గిపోతాయి. ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఎండుకారం అనేది పప్పులో వేయలేదండి, కావలసిన వాళ్ళు వేసుకోవచ్చు. ఎందుకంటే నేను పచ్చి కారంతోనే ఈ పెసరపప్పు టమాటా పప్పు అనేది చేశాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరను కూడా కొంచెం చల్లి దాని మీద మూత పెట్టేశాను. టమాటాలు ఉడికిందో లేదో చూద్దాం. టమాటా అయితే ఉడికిపోయిందండి, చాలా తొందరగా మగ్గిపోతుంది కదా. తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి మూత పెట్టేస్తే కొంచెం వేడికి కూడా మగ్గిపోతుందండి. అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకా బాగా మగ్గిపోతుంది అన్నమాట. తర్వాత చల్లారిపోయిన తర్వాత నేను మిక్సీ గిన్నెలోనికి వేసి మిక్సీ చేస్తున్నా. ఈ విధంగా tamato pappu, tamato పచ్చడి రెండు చాలా బాగుంటుంది. నేను చేస్తున్న ఈ టమాటా పచ్చడి చాలా సింపుల్గా ఉంటుంది. సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి మనం ఇడ్లీలోని కానీ, తర్వాత దోశల్లో కానీ, అన్నంలో కలుపుకు తిన్న రొట్టెల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఒక్కసారి చూస్తున్నానండి, ఇంకా కొంచెం మెదిగితే బాగుంటుంది, లేకపోతే కచ్చా పచ్చగా ఉన్న బాగానే ఉంటుంది. ఇప్పుడు స్మూత్గా పేస్ట్గా అయిపోయింది. దీనిని మనము ఆల్రెడీ పోపు తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ టమాటా పచ్చడి వేసి ఒక్కసారి కలిపేస్తే సరిపోతుంది. నేను వెంటనే మిక్సీ గిన్నె అనేది కడిగి పెట్టేసుకుంటానండి, లేకపోతే పాడైపోతుంది. చూడండి, మన లంచ్కి చాలా తొందరగా విత్ ఇన్ టెన్ మినిట్స్లోనైతే ప్రిపేర్ అయిపోయింది. పప్పు, పచ్చడి, అన్నము, రైస్. ఇంతకంటా మనకి ఏం కావాలి చెప్పండి. హాయిగా ప్లేట్లో పెట్టుకుని తినేస్తే వేడివేడిగా చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇప్పుడు వంట అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా టైం ఉన్నది, అందుకని కొత్తిమీర కాకుండా కొత్తిమీర ఆల్రెడీ ఈరోజు బజార్కి వెళ్ళి కొనుక్కున్నాను. ఏంటంటే మెంతికూర తెచ్చుకున్నానండి. మెంతికూర తెస్తే తింటే హెల్త్కి చాలా మంచిది, కానీ మెంతికూర వలవడం అనేది ఒక మం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే కట్ట అనేది చిన్న చిన్నగా ఉంటుంది, ఆకులు కూడా చిన్నగా ఉంటాయి కనుక అవి వలవడానికి చాలా సేపు అనేది పడుతుంది. ఈజీ టిప్ ఏమైనా మీకు తెలిస్తే నాకు చెప్పండి. మెంతికూర అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, కానీ వలవడమే కష్టం. అందుకని టైం ఉంది కదా అని చెప్పేసి మెంతికూరని ఈ విధంగా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, రేపటి కోసం ఈజీగా మనం చేసేసుకోవచ్చు కదా ఏవైనా సరే. అందుకని చూడండి, ఈ విధంగా మెంతికూరను కూడా నేను ఒలిచేసాను. దీనిని మళ్ళీ పాలిథిన్లోన కానీ బాక్స్లో కానీ తీసి మనం పక్కన పెట్టేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. Okay, bye bye.